హాయ్, హలో, నమస్తే, అందరికీ స్వాగతం నా ఛానల్ World through వీరాకి. ఈరోజు టాపిక్ జీవితంలో సరైన నిర్ణయాలు తీసుకోవడం మరియు సరైన వారిని ఎంచుకోవడం ఎలా. పుట్టినది మొదలు ఆఖరి వరకు మనం భావబంధాల మధ్య జీవిస్తాం. మనిషి సంఘజీవి. కుటుంబం చుట్టూ, సమాజంలో ఉన్న వారితో మరియు జంతుజాలాలతో మమేకమై జీవితాన్ని గడుపుతూ ఉంటాం మరియు ఉండాలి. జీవితాన్ని ఆనందమయం చేసుకోవడం కొన్ని పద్ధతులు పాటించాలి. చిన్నప్పుడు తల్లిదండ్రులు మరియు సోదరి సోదరులు, బంధువులు, చదువుకునే సమయంలో మీరు మీ తోటి పిల్లలతో మీకు కావలసిన వారిని స్నేహితులుగా చేసుకోవడం జరుగుతుంది. కొన్ని సహజంగా వచ్చినవి అయితే మరికొన్ని మనకే మనం ఎంచుకున్నవై ఉంటాయి. ఒక్కొక్కసారి మనం అలా ఎందుకు ఎంచుకున్నాం అనేది మనకు తెలియకుండానే జరుగుతుంది. ఇది ఒక్కొక్కసారి మనకు మంచి అనుభవాన్ని కలిగిస్తుంది, మరికొన్ని సందర్భాల్లో జీవిత పాఠాలు కూడా నేర్పుతుంది. అయితే అన్ని స్నేహబంధాలు చివరి వరకు నిలబడవు. ఇవి కాలక్రమేణా మారుతూ పోతాయి. కొన్ని అక్కడే ఆగిపోతాయి. చాలా కొద్ది స్నేహబంధాలు కలకాలం నిలుస్తాయి. స్నేహితులు ఎంతమంది ఉన్నారనే కన్నా ఎవరు నిజమైన స్నేహితులు అనేదే మనకు తెలిసేది మన కష్ట సమయంలో మాత్రమే. కష్టాల్లో ఉన్నప్పుడు బంధువులు ఎలాంటి వారు, అవసరంలో స్నేహితుల స్వభావం, ఆర్థిక ఇబ్బందుల్లో జీవిత భాగస్వామి మనస్తత్వం తేలిగ్గా తెలుస్తుంది. మన నిర్ణయాలు ఒక్కొక్కసారి లోపభూయిష్టంగా ఉండవచ్చు, కానీ ఒకసారి అనుభవంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ ఆ తప్పులు పునరావృతం కాకుండా చూసుకోవాలి. ప్రతి విషయం మనకు నచ్చినట్లు జరగకపోవచ్చు, కానీ మనసుకు నచ్చినట్లుగా చేసుకోవాలి, చూసుకోవాలి. జీవితంలో ప్రతి క్షణం ఆస్వాదించండి, ఆనందించండి. కొన్ని పరిచయాల్ని పరిచయంగానే ఉంచుకోండి, స్నేహంగా మార్చుకోకపోవడమే మంచిది. అసూయ, ద్వేషాలకు దూరంగా ఉండండి. మనసును ప్రశాంతంగా ఉంచుకోండి. కుంగిపోకుండా ప్రయత్నిస్తే పోయేది ఏమీ లేదు, సాధించలేనిది ఏమీ లేదు. ఇతరుల పట్ల గౌరవ మర్యాదలతో వ్యవహరించాలి. గౌరవం అనేది ఇచ్చిపుచ్చుకునేది, బంధాలకు బందీలు కాకుండా తెగేంత వరకు లాక్కోకూడదు. ఆత్మాభిమానం లేనివారు, ఆత్మగౌరవం ఇవ్వని వారు మన జీవితంలో స్నేహితులుగా పనికిరారు. వారికి దూరంగా ఉండడం మంచిది. తప్పులు అందరూ చేస్తారు, కానీ తమ తప్పులను తెలుసుకుని వాటిని సరిదిద్దుకునే వారే జీవితంలో ముందుకు వెళతారు మరియు వారికి కావలసిన విధంగా జీవితాన్ని మలుచుకోగలుగుతారు. ధన్యవాదములు. మీ ఎంవివిఎస్ రెడ్డి. నా ఛానల్ని లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. Signing off, World through Veera.